Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Blouse lining piece cut చేసాము, దాన్ని తీసుకెళ్ళి బ్లౌజ్ పీస్ పైన ఎలా కట్ చేయాలనేది వీడియో అన్నమాట. సో ఈ లైనింగ్ పీస్ కట్ చేయడం నా దగ్గర ఫుల్ వీడియో ఉంది, మీరు చూడకపోతే ఆ ఫుల్ వీడియోని వెళ్ళి చూడండి. ఛానల్ ఓపెన్ చేస్తే నా మీకైతే ఈ బ్లౌజ్ కటింగ్ ఫుల్ వీడియో ఉంటుంది. నేను లైనింగ్ కొలత బ్లౌజ్ తోటి మెజర్మెంట్స్ మార్కింగ్ వేసుకుంటూ లైనింగ్ పీస్ అనేది కట్ చేశాను. ఈ లైనింగ్ పీస్ని మనం ఫస్ట్ ఎలా కట్ చేయాలి చూడండి. శారీలో వెళ్ళిన బార్డర్ ఒక సైడ్ పెద్దగా వచ్చింది. ఆ పెద్ద బార్డర్ని హ్యాండ్స్కి చూస్ చేసుకున్నాను అనమాట. చూడండి, హ్యాండ్స్కి చూస్ చేసుకున్నప్పుడు ఆ పెద్ద బార్డర్ని ఫోర్ ఫోల్డ్గా మలత పెట్టేసి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న హ్యాండ్ పీస్ని ఇలా అయితే దీనిపైన పెట్టేసుకొని, ఎప్పుడైనా మనము లైనింగ్ పీస్ కంటే బ్లౌజ్ పీస్ని కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్ అది ఎంత ఉందో అంతే కట్ చేసుకోవద్దు. మనము lining piece blouse piece attach చేసేటప్పుడు మనకు క్లాత్ అనేది ఎక్కువగా తగ్గిపోకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే అటాచ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉండదన్నమాట. కరెక్ట్గా కట్ చేసామంటే మనము ఫిట్టింగ్ రెండు కలిపేసి కుడతాం చూడండి, అప్పుడు మనకు చాలా ఇబ్బందులు అనేటివి వస్తాయి. సో ఈ చిన్న బార్డర్ని బ్యాక్ పార్ట్కి వేసేసేయమన్నారు. సో ఈ చిన్న బార్డర్ అలాగే నేను బ్యాక్ పార్ట్కి అయితే వేసేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ చిన్న బార్డర్ సైడు నే ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది దీనిపైన అయితే పెట్టేస్తాను. ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీకు బ్లౌజ్ కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, మీ కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను, మీ డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ పీస్ క్రాస్గా కట్ చేసాము, బ్లౌజ్ పీస్ పైన కూడా ఖచ్చితమైన క్రాస్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలామంది ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఫిట్టింగ్ రాకపో రావట్లేదు అని అనే వాళ్ళకి ఈ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఖచ్చితమైన క్రాస్లో పెట్టట్లేదు, కరెక్ట్ క్రాస్లో పెట్టుకోవాలి. క్రిస్ క్రాస్గా ఇంటూ షేప్లో మనకు కింద దారాల పోగులు అనేటివి క్రిస్ క్రాస్గా ఉండాలి. కొద్ది క్రాస్లో పెట్టేశాము అది కూడా క్రాసే కదా అని మాత్రం అనకండి. ఖచ్చితమైన క్రాస్లో పెట్టుకుంటేనే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పర్ఫెక్ట్గా రావడానికి ఈ క్రాస్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఈ విషయం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామందికి చెప్పాను, అంటే చాలా వీడియోలో చెప్పాను, ప్రతిసారి చెప్తున్నాను అనమాట. కొత్తగా వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది. So back part front part ఎలా కట్ చేశాను, కొంచెం కొంచెం ఎక్కువ ఉండే విధంగా కట్ చేశాను. మిగిలిన దాంట్లో షేప్ బెల్ట్ కట్ చేస్తాను. వీడియోలో రెండు బ్లౌజులు లైనింగ్ పీసు బ్లౌజ్ పీస్ పైన పెట్టి ఎలా కట్ చేస్తాను అనేది చూడండి, అడ్జస్ట్ చేసుకుంటూ.
కట్ చేశాను కదా. సో ఇది చిన్న సైజ్ బ్లా బ్లౌజ్ కాబట్టి ఎలాంటి అడ్జస్ట్మెంట్ అనేది లేదు, ఎందుకంటే మన క్లాత్ కూడా ఎక్కువ మిగిలింది. ఇది కాదు మనకు కావాల్సిన వీడియో. దీని నెక్స్ట్ ఈ వీడియో నెక్స్ట్ అంటే ఈ బ్లౌజ్ కటింగ్ తర్వాత ఇంకొక పెద్ద సైజ్ బ్లౌజ్ అనేది కట్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. సో ఇది చిన్న సైజు, ఒక ట్వంటీ త్రీ సై ట్వంటీ త్రీ ఇంచెస్ నడుము లూజ్ అనమాట. ఈ నడుము లూజ్ వాళ్ళకి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూ పర్ఫెక్ట్గా చూడండి, షేప్ బెల్ట్ కూడా ఫోర్ కరెక్ట్గా వచ్చేసాయి. దీంట్లో మిగిలిన దాంట్లో కూడా కుట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ వీడియో చూడండి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్ గుర్తుపెట్టుకోండి. సో మనం ఆల్రెడీ ముందే బ్లౌజ్ పీస్ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను నేను. ఆ బ్లౌజ్ పీస్ లైనింగ్ పీస్లో కూడా ఫ్రంట్ పార్ట్లో అతుకులు అనేటివి పడ్డాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకోవాలి. అలాగే ఈ పెద్ద సైజు బ్లౌజ్కి హ్యాండ్స్ పొడవుగా ఉన్నాయి. సో ఇది కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేయాలి కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఈ బ్లౌజ్ పీస్ హ్యాండ్ పన్న ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ అతుకులు అనేటివి రావు, ఓన్లీ లైనింగ్ పీస్కి మాత్రమే అతుకులు అనేటివి వస్తాయి. చూడండి, కరెక్ట్గా ఖచ్చితమైన క్రాస్లో పెట్టేసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో అతుకు అనేది చూడండి, అతుకు ఎలా పెట్టేశానో అతుకు అనేది ఫ్రంట్ పార్ట్ లైనింగ్కి వచ్చిందనమాట, బ్లౌజ్ పీస్కి రాలేదు. పర్ఫెక్ట్గా మనము క్లాత్ అనేది వేస్ట్ కాకుండా బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకునే ముందు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాతనే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో మనము ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేను అన్నీ కరెక్ట్గా ఫిట్ చేస్తున్నాను. అడ్జస్ట్ అనేది మంచిగా అడ్జస్ట్ చేసుకోవాలి. క్లాత్, షేప్ బెల్ట్లు అన్నీ వచ్చే విధంగా మనము ఒకటికి రెండు మూడు సార్లు చూసుకొని చూడండి. లైనింగ్ పీస్ కంటే బ్లౌజ్ పీస్ కొద్దిగా ఎక్కువ, ఎందుకంటే అడ్జస్ట్ చేసుకోవడం మనకు మరీ ఎక్కువ కట్ చేస్తే అడ్జస్ట్మెంట్ అనేది రాదు కాబట్టి కొంచెం ఎక్కువనే కట్ చేశాను, మరీ ఎక్కువ ఎక్స్ట్రా ఉంచట్లేదు. సో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా నేను పెట్టేశాను. ఇక్కడ హ్యాండ్ రౌండ్ అనేది పైకి సైడ్కి కరెక్ట్గా వచ్చేస్తుందని ఫ్రంట్ పార్ట్ కూడా నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. చూడండి, కొంచెం ఎక్కువ ఉంచేసి ఇక్కడ షేప్ బెల్ట్లలో బ్యాక్ పార్ట్ కట్ చేశాక మిగిలిన క్లాత్ ఉంది చూడండి బ్లౌజ్లో అటు సైడు, దాంట్లో షేప్ బెల్ట్లు అనేటివి మంచిగా వచ్చేస్తాయి. ఇంకొక అంటే మనకు షేప్ బెల్ట్ రెండు కావాలి కాబట్టి ఇంకొక సైడ్ క్లాత్ మిగిలిన దాంట్లో షేప్ బెల్ట్ల అతుకు అనేది కట్ చేయడం జరుగుతుంది. ఆ అతుకు అనేది బ్యాక్ సైడ్ లోపలి సైడు కని బయట కనిపించని విధంగా అతుకు అనేది వేయాలి. చూడండి, హ్యాండ్ కోసం ఫోల్డ్ చేసేసాను ఫోర్ ఫోల్డ్గా. లైనింగ్ పీస్ దానిపైన పెట్టేసుకొని నీట్గా పర్ఫెక్ట్గా హ్యాండ్కి అయితే కట్ చేస్తున్నాను. చూడండి కరెక్ట్గా వచ్చింది. మనం ఎందుకు ముందే హ్యాండ్ ఇటు సైడ్ పెట్టుకున్నాను, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పైకి ఫోల్డ్ చేసి అడ్జస్ట్ చేయడానికి, హ్యాండ్లో అతుకు పైన రౌండ్లో వస్తే బాగుండదు కాబట్టి. సో చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేశాక మిగిలిన బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, ఇక్కడ కరెక్ట్గా మనకు షేప్ బెల్ట్ మాత్రం వచ్చేస్తుంది, ఒక రెండు వచ్చేస్తాయి. ఈ మిగిలిన క్లాత్లో నేనైతే షేప్ బెల్ట్ల అతుకు అనేది కట్ చేస్తాను. కరెక్ట్ హైట్లో వచ్చేసింది పర్ఫెక్ట్గా. సో ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది చూడండి, ఆ ముక్క అలాగే ఇక్కడ మిగిలిన ముక్క రెండు కలిపేసి నేనైతే ఇంకొక షేప్ బెల్ట్ అనేది తీస్తాను. అసలు ఈ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎలాంటి కొంచెం కూడా క్లాత్ అనేది మిగలలేదు. పెద్ద size thirty six size blouse కాబట్టి. షార్ట్ వీడియో చూసి ఫుల్ వీడియోకి వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. లింక్ ఓపెన్ చేసి మీరు ఛానల్ విజిట్ చేసి ఒకసారి ఈ బ్లౌజ్ కటింగ్ కూడా చూడండి. ఆల్రెడీ అప్లోడ్ చేశాను మెజర్మెంట్స్ కొలత బ్లౌజ్ తోటి ఎలా అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ పీస్, ఒకసారి లైనింగ్ పీస్ కట్ చేసామంటే ఆ లైనింగ్ పీస్ తీసుకెళ్ళి మనం బ్లౌజ్ పీస్ పైన పెట్టేసుకొని ఈజీగా అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. నేను చూస్తున్నానంటే ఎటు సైడ్ నుంచి అతుకు పెట్టాలి అనేది చూస్తున్నాను అనమాట. ఇక్కడ దారాలు అనేటివి నిటారుగా ఉన్నాయి, ఇంకొక షేప్ బెల్ట్లో ఇవి కూడా నిటారుగా ఉంటేనే కరెక్ట్గా ఉంటుందని ఇలా అయితే పెట్టేశాను. చూడండి ఈ మిగిలిన క్లాత్లో ఇక్కడ మనకు అతుకు అనేది వచ్చేస్తుంది చూసారా ఇలా. సో పర్ఫెక్ట్గా అతుకు అనేది షేప్ బెల్ట్లు ఫోర్ వచ్చేసాయి. సో బ్లౌజ్ పీస్ మొత్తం కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఛానల్ విజిట్ చేసి చూడండి ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో అనేది మెజర్మెంట్స్ కొలత బ్లౌజ్ తోటి చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కట్ చేశాను. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నేను ఎప్పుడైనా బ్లౌజ్ కటింగ్ అయిపోయాక ఇక్కడ ఏదో ఒక దారం అలా తీసుకొని ఇలా కట్టి పెట్టుకుంటానన్నమాట. Thanks for watching.